నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని దోహా పోర్టులో కువైట్ కస్టమ్స్ అధికారులు పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్ కస్టమ్స్ అధికారులు ఫైలాకా island customs department, Doha port ఇన్స్పెక్టర్లు, customs investigation మరియు ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్ సహకారంతో కస్టమ్స్ K9 unit మద్దతుతో ఇరాన్ నుంచి వచ్చే షిప్మెంట్లో దాచిపెట్టిన పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాల పదార్థాలను అక్రమంగా రవాణా చేసే ప్రయత్నాన్ని విజయవంతంగా అడ్డుకున్నట్లు ప్రకటించింది. అలాగే వివరాల్లోకి వెళితే, ఒక ఓడలోని ఒక కంటైనర్లలో అనుమానాస్పదంగా గుర్తించబడిందని చెప్పేసి దీనిని పశుగ్రాసంగా ముందుగా అయితే వాళ్ళు తెలుసుకోవడం జరిగింది. పశువుల దానాకు సంబంధించిన షిప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత సైకోట్రోపిక్ పదార్థాలు ఉన్నట్లు అధికారులు గమనించారు. సుమారు 4550 మాత్రలు, 5200 కేజీల గంజాయినైతే కనుగొనడం జరిగింది. పూర్తిగా దాన్ని స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి చట్టపరమైన చర్యల కోసం నిషేధిత పదార్థాలను సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. ప్రస్తుతం కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కానీ అక్రమ మార్గాల ద్వారా మనం చూసుకుంటే కువైట్లోకి మాదక ద్రవ్యాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.